ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మరో ఘోర సంఘటన అయితే చేసుకోబోతుంది. రైలు పట్టాలపై విరిగిపడ్డ చెట్టు. అవును, రైలు పట్టాలపై విరిగిపడ్డ చెట్టు, రైలు సంబంధించిన ఎలక్ట్రికల్ పోలు కూడా పడిపోయింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని. నిలిచిపోయిన కృష్ణా ఎక్స్ప్రెస్ రైలు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోసాయి వద్ద రాత్రి గాలివాన బీభత్సంతో చెట్టు విరిగి రైలు పట్టాలపై పడ్డాయి. దీంతో 7 గంటలకు ఆదిలాబాద్కు చేరుకోవాల్సిన ఇంటర్ సిటీ రైలును రైల్వే అధికారులు మహారాష్ట్రలోని కిన్వట్లో నిలిపివేశారు. ఇదే రైలు ఆదిలాబాద్ నుంచి కృష్ణా ఎక్స్ప్రెస్గా రాత్రి 9 గంటలకు బయలుదేరాల్సి ఉంది. కోసాయి వద్ద రైలు పట్టాలపై పడ్డ చెట్టును తొలగించి విద్యుత్ తీగలను యుద్ధ ప్రాతిపదికన సరిచేసే పనులను రైల్వే అధికారులు చేపట్టారు. పలు పనులు పూర్తయిన అనంతరం ఇంటర్సిటీ మళ్లీ బయలుదేరింది. సుమారు 2 గంటలకు పైగా కిన్వట్లో నిలిచిపోవడంతో ఇంటర్సిటీ ద్వారా ఆదిలాబాద్ చేరుకోవాల్సిన ప్రయాణికులు కృష్ణా ఎక్స్ప్రెస్ ద్వారా హైదరాబాదు, తిరుపతి ప్రాంతాలకు వెళ్లాల్సిన ప్రయాణికులు ఇబ్బందులు అయితే గురయ్యారన్నమాట. సో ఈ విధంగా ట్రాక్ మీద అయితే చెట్టు అయితే పడిపోయింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.